జకీర్ నాయక్ ముర్దాబాద్ అని కామెంట్ చేయండి. నేను ఇంకేం అడగట్లా, ఛానల్ లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. బట్ జకీర్ నాయక్ మీద ముస్లిమ్స్ అయినా హిందూస్ అనేది మతానికి సంబంధించింది కాదు, మత ఉన్మాదానికి సంబంధించినటువంటి విషయం. అది ఏ మతం వాడైనా, ఆడు హిందూ అయినా ఇదే మాట, క్రిస్టియన్ అయినా మాట ఇదే మాట. సో జకీర్ నాయక్ ముర్దాబాద్ అని ఒక్క కామెంట్ చేయండి చాలు. జకీర్ నాయక్ ఇతని గురించి చాలామందికి తెలుసు. డాక్టర్ జకీర్ నాయక్ డాక్టర్ జకీర్ నాయక్ మతాంధ, మతోన్మాద, జిహాదీ ఉగ్రవాద వ్యక్తి అని ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి అతని మీద. ఒక మాటలో చెప్పాలంటే ఉగ్రవాద దాడులు నిస్సిగ్గుగా సమర్థించేటువంటి వ్యక్తి మాత్రమే కాదు, ఈ రకమైనటువంటి పనులు చేసి చెయ్యాలని చెప్పి యువకులను ప్రోత్సహించేటువంటి వ్యక్తి ఇతను. ఈ వ్యక్తికి ఒక టీవీ ఛానల్ కూడా ఉండేది, పీస్ టీవీ. దాని పేరు పీస్ టీవీ వెరైటీగా. సో దీన్ని బంగ్లాదేశ్లో నిషేధించారు, ఇండియాలో కూడా నిషేధించారు. భారతదేశంలో అరెస్టును తప్పించుకునేందుకు ఎలక పారిపోయినట్టుగా మలేషియాలో దాక్కున్నాడు వెళ్ళి. సో మలేషియాలో ఇతనికి ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఆహ్వానించింది. ఒక రోజు రెండు రోజులు కాదు, నెల రోజుల పాటు మా దేశంలో పర్యటించింది. మతోన్మాదాన్ని పెంచి పోషించడని చెప్పి మహమ్మద్ యూనిస్ ఆయనకి ఆహ్వానం పలికాడు. నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఇరవై వరకు బంగ్లాదేశ్లో పర్యటించాడు పర్యటించి సో అదే సమయానికి హఫీజ్ సయ్యద్, లష్కరే తైబాకి చెందినటువంటి హాఫీజ్ సయ్యద్కి అత్యంత సన్నిహితుడైన మర్కటే ఇస్లామీ అనేటువంటి సంస్థను నడిపే లష్కరే తోయిబా నాయకుడు బంగ్లాదేశ్లో దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు పర్యటిస్తున్నాడు. వీళ్ళిద్దరూ కలిసి భారతదేశపు సరిహద్దులో ఉన్నటువంటి రష్యాహీ జిల్లాలో నవంబర్ నెలలో ఒక పెద్ద సమావేశాన్ని, మతోన్మాద సమావేశాన్ని వీళ్ళు సంబోధించి అడ్రస్ చేయాల్సి ఉంది. అయితే హఠాత్తుగా బంగ్లాదేశ్ ప్రభుత్వం జకీర్ నాయక్ పర్యటనని రద్దు చేసింది. అతని పర్ పర్యటనకి అనుమతి ఇవ్వాల. ఆహ్వానించింది ఎవరయ్యా అంటే మహమ్మద్ యూనిస్ యొక్క మిత్ర బృందమే, కానీ తిరస్కరిస్తోంది మహమ్మద్ యూనిస్ యొక్క అనుచరులు. సో ఆయన రావడం వల్ల లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయి, శాంతి భద్రతల సమస్యలు వస్తాయి. ఆయన వస్తే వచ్చేటువంటి క్రౌడ్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ బంగ్లాదేశ్కి లేదు. భారతదేశం మీద యుద్ధం చేసే కెపాసిటీ, దేశం మీద దాడి చేసే కెపాసిటీ ఉంది, కానీ తమ దేశంలో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేసే శక్తి ఉంది. కానీ కానీ జకీర్ నాయక్ కనుక వస్తే ఆ క్రౌడ్ని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి కష్టం. కాబట్టి వాళ్ళ law and order core committee ఉంటుంది, దాని చైర్పర్సన్గా ఉన్నారు లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ జహంగీర్ ఆలం చౌదరి అని పేరు. సో ఆయన అనుమతి నిరాకరించాడు. ఇప్పుడు జకీర్ నాయక్ బంగ్లాదేశ్కి రావట్లేదు. సో అసలు కథ ఏంటి, తెర వెనక ఏం జరిగింది? కేవలం లా అండ్ ఆర్డర్ అయినా దీని వెనక ఇంకేదన్నా ఉందా? లా అండ్ ఆర్డర్ మాత్రమే కాదు, చాలా చిన్న మ్యాటర్ అది. ఎందుకంటే తెర వెనక జకీర్ నాయక్ని ఇవాళ ఆహ్వానిస్తున్న వాళ్ళు రెండు వేల పదహారులో జరిగినటువంటి ఒక కేసు, అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక కేసు వాళ్ళకి చిక్కుముడిలాగా మారింది. రెండు వేల పదహారు ప్రాంతంలో మీకు అప్పట్లో సంగతి గుర్తుంటే పదేళ్ల క్రితం, తొమ్మిదేళ్ల క్రితం హోలే ఆర్టిసా అనేటువంటి హోలే ఆర్టిసా బేకరీ అని ఒక బేకరీ ఉంది. ఆ బేకరీలో పేలుడు సంభవించింది. సో ఇరవై రెండు మంది అక్కడ చనిపోయారు. అందులో ఒక భారతీయ యువతి కూడా ఉంది. సో అప్పటి నుంచి కూడా అక్కడ జరిగిన ఈ బేకరీ హోటల్ పేలుళ్ళకి ప్రధాన నిందితుడిని అరెస్ట్ చేసిన తర్వాత నేను జకీర్ నాయక్ బోధనలు విని ఆయన పీస్ టీవీలో ప్రోగ్రాములు చూసి నేను ఉగ్రవాదిగా మారాను, నా ధర్మాన్ని నేను నిర్వర్తించుకుని నా కర్తవ్యాన్ని నిర్వర్తించేందుకు నేను ఈ హోటల్ని లేపేశానని చెప్పాడు.
సో దాంతో పీస్ టీవీ ప్రసారాన్ని రెండు వేల పదహారులోనే బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే షేక్ హసీనా ప్రభుత్వం రద్దు చేసింది. ఆ తర్వాత భారతదేశంలో కూడా ఆయన మీద కేసులు నమోదయ్యేటప్పటికీ పీస్ టీవీని ఆపేశాడు ఆయన. పారిపోయి ఆ మలేషియాలో తలదోచుకుంటాం ఇప్పటి వరకు నడుస్తుంది. అది ఎలక పారిపోయినట్టుగా రహస్యంగా పారిపోయి మలేషియాలో తేలాడు. ఇప్పటి వరకు భారతదేశానికి రాలేదు, అక్కడే ఉంటూ వస్తున్నాడు మలేషియాలో. అటువంటి వ్యక్తిని గెస్ట్గా పిలిచారు వీళ్ళు. సో సహజంగానే పాత కేసు ఒకటి ఉంది, ఆయన మీద కూడా కేసు ఉంది కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అరెస్ట్ చేయకపోతే బంగ్లాదేశ్ చట్టాలను ఇబ్బంది పెడతాయి. సో రెండవది, భారతదేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన కారణంగా జకీర్ నాయక్ని పట్టుకోవాలని చెప్పి భారతదేశం కూడా ప్రయత్నం చేస్తుంది, భారతదేశానికి రప్పించాలని. సో బంగ్లాదేశ్ ఆయన్ని కనుక ఈ టైంలో ఆహ్వానిస్తే బంగ్లాదేశ్లో మళ్ళీ అప్పచెప్పే పరిస్థితి రావచ్చు, లేదా మన వాళ్ళే అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి సీక్రెట్ మిషన్తో. సో వీళ్ళ భయం ఏంటంటే ఈ రెండిటి వల్ల జకీర్ నాయక్ని కంప్లీట్గా ఇక్కడి నుంచి బ్యాన్ చేశారనే స్ట్రాంగ్ మాట వినిపిస్తుంది.